HILTP సాక్షిగా మన rifle king real estate king అవబోతున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారా?
Already real estate king broker అయినా ముందు నుంచి కూడా తెలిసిందని ఒకటే ఒకటి విద్య రియల్ ఎస్టేట్ బ్రోకర్. కాబట్టి ముఖ్యమంత్రి గారు అవతారం ఎత్తిన తర్వాత ఈ యొక్క పాత్రలో అన్ని కూడా భూములు లా భూములు లాక్కోవడానికి భూముల ద్వారా లావాదేవీల ద్వారానే డబ్బులు దండుకొని ఏ రకంగా ఢిల్లీకి మూటలు మోసం చేస్తా ఉన్నాం. ఏ రకంగా కంచె గచ్చిబౌలి భూమిని తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయలు తెచ్చుకున్నాడు. ఏ రకంగా మూసి పరివాహక ప్రాంతంలో ఆ స్థలాల పైన కన్నేసి అరాచకాలు సృష్టించినాడు. ఏ రకంగా మెట్రో మెట్రో రైలుకు సంబంధించిన స్థలాలు విలువైన భూములు అని చెప్పేసి మెట్రో ఎల్ఎన్టీని ఇక్కడికి వెళ్ళి తరిమేసినాడు. ఏ రకంగా కేసీఆర్ గారు ఎంతో కష్టపడి ఇరవై వేల ఎకరాలని మరి అక్కడ ముచ్చర్లలో మరి ఫార్మాసిటీ నిర్మిస్తామని తీసుకొస్తే మరి దాన్ని కూడా దా భూముల ద్వారా రియల్ ఎస్టేట్ దందా చేసుకుంటున్నాడు. ఏ రకంగా న్యూ సిటీ అని చెప్పేసి ఉన్న సిటీని గాలికి వదిలేసి చూసినాము. ఇవన్నీ కూడా ఆయన రాజకీయం అంతా కూడా భూముల చుట్టుముట్టే తిరుగుతా ఉంది. కాబట్టి ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. పరిపాలన గాలికి వదిలేసినాడు. పూర్తిగా విఫలమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాదు, యావత్ భారతదేశంలో. కాబట్టి ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇది Hyderabad industrial land transformation policy కూడా పూర్తిగా ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం. దీని ద్వారా లక్షల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళు భూములు కొన్ని అగ్రిమెంట్లు చేసుకొని పెట్టుకొని లోపల లోపల చేసుకొని పెట్టుకొని ఇన్సైడ్ ట్రేడింగ్ చేసి ఈ పాలసీని తీసుకొచ్చి నలభై ఐదు రోజుల ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేసుకుని దాని ద్వారా దందాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఖచ్చితంగా బయటపడబోతున్నాం. ఆధారాలతో పాటు మా దగ్గర ఉన్నాయి. మరి ఖచ్చితంగా తగిన గుణపడ తప్పదు.
మరి ఇక్కడి నుంచి వీళ్ళందరినీ బయటికి వెళ్ళిపోతే కనుక, ఒక సింపుల్ లాస్ట్ క్వశ్చన్, ఇక్కడ నుంచి అందరినీ బయటికి వెళ్ళగొట్టేస్తే, అంటే ఇంతమంది వర్కర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ రీలొకేట్ ఎక్కడ చేసేస్తున్నారు మీరు?
అదే కదా స్పష్టమైన సమాధానం వారి దగ్గర లేదు. కేవలము డబ్బులు చెప్తున్నా కదా, వారు ఏ రకంగా ఈ భూముల నుంచి వ్యాపారం చేయొచ్చు, ఏ రకంగా భూముల నుంచి డబ్బులు లాభపడవచ్చు అనే ఒక ఆలోచన పొద్దున్న లేస్తే తప్ప వేరే ఆలోచన లేదు. కాబట్టి దీని తర్వాత వచ్చే పరిణామాలు ఏంటిదో వాళ్ళు ఊహించలేకపోతా ఉన్నారు. లక్షల మంది కార్మికులందరూ కూడా ఈ యొక్క ఇండస్ట్రీలో పనిచేస్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా ఈ యొక్క ఇండస్ట్రీస్ ని మూవ్ చేయాలా, మీరు రియల్ ఎస్టేట్ దందా చేయాలని చెప్పేసి ఇండస్ట్రీస్ ని కూడా అంటే వారిని ప్రోత్సహిస్తున్నారు. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మీరు ఏం చేయకండి, భూములు అమ్ముకునే బతకండి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఇది అందుకే అన్ని వర్గాల ప్రజలకు వ్యతిరేకమైన ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం. అందుకే అంటున్నాం. ఈ విలువైన భూములు ఏమైనా సిక్యూరిటీ అంటే ఏంది, ప్రభుత్వమే తీసుకుని ప్రజా అవసరాలకు వాడాలా.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మొత్తం అందరు కలిసి రోడ్ పైన వచ్చేసినారు. నెక్స్ట్ నెక్స్ట్ మీ కార్యాచరణ ఏంటి?
తప్పకుండా మేము అన్ని అన్ని విధాల పోరాటాలు చేస్తాం. న్యాయస్థానాల్లో, అసెంబ్లీ వేదికగా, ఢిల్లీలో కూడా రాహుల్ గాంధీ గారికి మరి తెలిసి చేస్తున్నా తెలియక చేస్తున్నా వాళ్ళ వాళ్ళ నిర్ణయం ఏదైనా దేశవ్యాప్తంగా అన్ని విధాల అన్ని స్టేజెస్ పైన మాకు పోరాటం కొనసాగుతుంది.